ప్రస్తుతం చలి వాతావరణంలో తెలుగు రాష్ట్రాల్లో వరి పొలం నాటు వేసిన తర్వాత ఏనుకోకుండా, పచ్చబడకుండా అలాగే అక్కడక్కడనే సైడ్ కొమ్మలు చనిపోతూ మొక్కలు ఎర్రబడుతూ చనిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మొక్కల్లో మనకు ఫెర్రస్ లోపం రావడం, లేదంటే నేలలో సల్ఫర్ ఇంజురీ రావడం వల్ల, ఈ చలి ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క మొక్కలు అనేవి చనిపోతున్నాయి. మీరు ఇక్కడ రెండు పక్క పక్కన ఫీల్డ్ని చూసినట్టయితే మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. అయితే ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకున్నాడు వరి పొలం అనేది పచ్చబడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధమైన లక్షణాలు కనుక మీ పొలంలో కనపడుతున్నట్లయితే ఖచ్చితంగా అది సల్ఫర్ ఇంజురీ. మనకు నేలలో సల్ఫర్ కంటెంట్ అనేది పెరిగిపోవడం వల్ల సల్ఫర్ ఇంజురీ పెరిగిపోయి మొక్కలు అనేది మాడిపోవడం జరుగుతుంది. దీనికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో చూసుకున్నట్లయితే దీనికి పైపాటుగా ఎటువంటి ఎరువులు, పురుగు మందులు స్ప్రే చేసినా కూడా ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. దీన్ని కేవలం పొలం ఆరబెట్టడం, చీమ నెరబెట్టేంత వరకు, అంటే సన్నటి బద్ద నెరబట్టేంత వరకు, నెర్రలు బారేంత వరకు ఆరబెట్టి ఆ తర్వాత మనం వాటర్ ఇవ్వడం వల్ల మార్చి మార్చి ఒక రెండు సార్లు ఈ విధంగా చేయడం వల్ల వేరు వ్యవస్థకు గాలి తగిలి మొక్క అనేది పచ్చబడడం జరుగుతుంది. అంతేగాని పైపాటుగా ఎంత ఎక్కువగా ఎరువులు జల్లినా కూడా ఇది అనేది రికవరీ అవ్వదు. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. అది ఎందుకు వస్తుందని శాస్త్రీయంగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన నారబెట్టి తర్వాత పైపాటుగా ఈ వేరు వ్యవస్థ పెరగడానికి హ్యూమిక్ యాసిడ్ లాంటి ఫర్టిలైజర్ వేసుకోవడం వల్ల మనకి ఈ వేరు వ్యవస్థ అనేది యాక్టివేట్ అవుతుంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయం తెలియక చాలా ఎక్కువగా పెట్టుబడులు పెట్టి ఆగమైపోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ మొక్కలకు ఎటువంటి వ్యాధి కాదు, ఇది జస్ట్ సల్ఫర్ ఇంజురీ. కొన్ని మొక్కల్లో పైన తుప్పు పట్టినట్టు ఉండడాన్ని ఫెర్రస్ లోపంగా పరిగణించుకోవచ్చు. దానికి కూడా చాలామంది ఫెర్రస్ సల్ఫేట్ స్ప్రే చేస్తున్నారు. ఫెర్రస్ ఫెర్రస్ సల్ఫేట్ స్ప్రే చేయకుండా మనకు ఫార్ములా ఫోర్ లాంటి అమైనో బేస్డ్ చిలేటెడ్ న్యూట్రియంట్స్ వాడుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. దీనికి ఎటువంటి యాజమాన్యం చేసుకోవాలనేది పూర్తి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.